అమ్మాయితో ఎలా మాట్లాడాలో ఐడియా చెప్పు.
చాలా ఈజీరా. ఇదిగో ఇప్పుడు ఈ ఉంగరం తీసుకెళ్ళి అక్కడ పడేసి నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఈ ఉంగరం మీదా అని అడుగు. అమ్మాయి వెంటనే నాది కాదు అంటది. ఈ లోపు నేనంటరి నాదండి అంటాను. వెంటనే నా ఉంగరం నాకు ఇచ్చే. అప్పుడు నేను నీ గురించి చెప్తాను చూడరా, బెజవాడలో వాడ వాడా తిరిగినా సరే ఇంత గొప్ప కుర్రని నేను చూడలేదని ఫుల్ గా బిల్డప్ ఇచ్చేస్తాను రా.
ప్రేమించేస్తున్నట్టవా?
ఆలోచిస్తుంది.
ఉంగరం ఇచ్చే.
ఇదిగో.
ఈ ఉంగరం మీదండి?
కాదు.
సరిగ్గా చూడండి, మీదే ఉంటుంది.
బంగారం గురించి బలవంతం చేయక్కర్లేదయ్యా, అది మా సిస్టర్ది కాదని చెప్తున్నా కదా.
మీరు ఉండండి, ఆడ ఆలోచిస్తున్నారుగా, ఇంకోసారి చూడండి.
మనోడు బాగానే తగ్గొట్టేస్తున్నాడు.
అదేనండి ఎలా అంటారు? ఏమండి, ఈ ఉంగరం ఆవిడ కాలు ముందు పడింది, ఆవిడ కాదంటున్నారు, మొహమాట పడుతున్నారా?
ఏం పడట్లేదు బాబు, ఇది నాదే.
మీకు బాగా సూట్ అయిందండి అది.
ఏమండే ఆ ఉంగరం నాది.
చిన్నమ్మాయి ఎంతమంది దిగారా విజయవాడలో?
నువ్వు ఆపే, ఉంగరం పోయిన తర్వాత డ్రామాలంటే. యాక్చువల్గా వీడు మీతో మాట్లాడతానంటేనే ఐడియా ఇచ్చా ఉంగరం ఇచ్చానండి, అది నాదేనండి, ఇచ్చేమనండి. ఒరే అలా కనాలేసి వాళ్ళు చూస్తామంటారా, ఇచ్చామని చెప్పు. అయ్యో అలా గట్టిగా పట్టి చేయకండి, టైట్ అయితే మళ్ళీ రాదు.
ఇక నువ్వు దీన్ని మర్చిపో బాబు. దసరా రోజు బంగారం దొరికితే మంచిదని ఇచ్చిన వాళ్ళని బంధువులని అంటారు.
ఆహా, భలే మాట చెప్పారండి.
ఎవరికా? నోర్మై. వెళ్దాం పదండి.
సార్ నా ఉంగరం.
ఐడియాస్ ఎప్పుడు కాస్ట్లీగా ఉండకూడదు.
నాకు ఇప్పుడే తెలిసిందండి.
ఇప్పటికైనా తెలుసుకున్నావు దిప్పమొహం.
అంటే నా ఉంగరం పోయినట్టేనా?
పోతే పోయిందిలేరా, దాంతో పెళ్ళి నీకు వడ్డానో చేయిస్తాను. మళ్ళీ పోయి.
అందుకే నవ్వుతూ బతకాలిరా.